పవన్ కళ్యాణ్ గారు భారతీయ జనతా పార్టీ జనసేన కలయికతో ఈ రాష్ట్రంలో ఉంది. పవన్ కళ్యాణ్ గారి పర్యటనకి సంబంధించి ఈ రాష్ట్రంలో కాదు దేశంలో కూడా ప్రజా సమస్యల మీద పోరాడే ప్రజాస్వామ్య దేశం కాబట్టి ప్రజా సమస్యల మీద పోరాడేదానికి ఎవరికైనా హక్కు ఉంది. దానికి అడ్డుకునేటటువంటి హక్కు ఎవరికీ లేదు. ఒకవేళ అడ్డుకుంటే మీరు ద్రోహులై ఉండాలా, మీరు దొంగలై ఉండాలా, మీరు ఆ గ్రామాన్నో ఆ పట్టణాన్ని దోచుకున్నాడైనా ఉండాలా. నీలో నీతి నిజాయితీ ఉంటే మరి తుఫాను వల్ల, నివర్ తుఫాను వల్ల రాష్ట్రం అంతా కూడా దెబ్బతినింది. వాళ్ళకి ఏ రకమైనటువంటి సహాయం అందుతూ ఉంది, ఏ రకమైన సాయం ఉంది ప్రభుత్వం నుంచి, రాష్ట్ర ప్రభుత్వం ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు రాష్ట్రం అంతా కూడా పర్యటన చేస్తున్నారు. అందులో భాగంగా నిన్న కాళహస్తి నియోజకవర్గము అయినటువంటి తొట్టంబేడు మండలం పొయ్యి గ్రామానికి రావడం జరిగింది. దానికి ముందు అక్కడ ఉన్నటువంటి రౌడీ షీటర్లు, వైసీపీ గూండాలు వీళ్ళు ఓవర్ యాక్షన్ చేశారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఊర్లో నాయన సొత్తా, ఎవడబ్బ సొత్తు అది? నువ్వు ఒక దొంగవి, ఆడున్నటువంటి నువ్వు ఒక రౌడీ షీటర్వి, నువ్వు ప్రజా సమస్యను పోరాడే వ్యక్తివా? నీ దోపిడీని, నీ దొంగతనాన్ని నువ్వు ఎక్కడ అధికారం ఉంటే ఆడ అడగ తినేటటువంటి నాయకుడు నువ్వు. నువ్వు దోపిడీలు చేసి దొంగతనాలు చేసి ఒక రాష్ట్ర నాయకుడు వస్తూ ఉంటే, ప్రజాదరణ కలిగినటువంటి నాయకుడు వస్తూ ఉంటే నువ్వు అడ్డుకోవడం ఎంతవరకు సమంజసం? ఇవన్నీ ఎక్కువ రోజులు సాగవు. ఈ దౌర్జన్యం, ఈ దుర్మార్గమైన పాలన ఈ రాష్ట్రంలో చరమగీతేటువంటి పరిస్థితి వచ్చేసింది. ఎందుకంటే దీనికంటే ఎక్కువ దుర్మార్గమైన పాలన ఐదేళ్ళు వాళ్ళు ఆడ పడ్డారు పాటు తేడా తెలంగాణలో. ఏమైంది ఈరోజు? ప్రజలు తగిన బుద్ధి చెప్తా ఉన్నారు. దుబ్బాక కావచ్చు, గ్రేటర్ హైదరాబాద్ కావచ్చు, రేపు జరిగేటటువంటి ఎన్నికలన్నీ కూడా అదే మార్చిలో జరుగునుంటే తెలంగాణ ప్రభుత్వంలో కూడా మరి ఏ స్థాయిలో ఉంటుందో ఆడ పూర్తిగా దగ్గర దగ్గర 90 నుంచి 100 ఓట్లు, 100 స్థానాలు ఈరోజు బీజేపీకి వచ్చిండేది. ఓటు శాతం కూడా అటు టీఆర్ఎస్ కావచ్చు, అదేవిధంగా ఎంఐఎం కావచ్చు, అన్నిటికంటే మించి కూడా ఓటు శాతం ఈరోజు భారతీయ జనతా పార్టీకి రావడం జరిగింది గ్రేటర్ హైదరాబాద్. అదేవిధంగా 5 రోజులు సెలవిచ్చి అక్కడ ఉన్న ఎన్నికల కమిషనరు, అదేవిధంగా కేసీఆర్ కుమ్ముక్కయ్యి, ఆ రాష్ట్ర ప్రభుత్వం కుమ్ముక్కయ్యి మరి 5 రోజులు సెలవిచ్చి సిటీలో ఉన్నటువంటి అందరినీ కూడా బయట తరిమేసి అక్కడ ఎన్నికలు జరుపుకొని ఈ దొంగ ఆట ఆడడం జరిగింది. ఏ మాత్రం ఈ రాష్ట్రంలో కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా స్థానిక సంస్థల ఎన్నికలు మరి వీళ్ళు ఇష్టారాజ్యంగా వీళ్ళు వన్ సైడ్ చేసుకోవాలని చెప్పి మార్చిలో వన్ సైడు మరి స్క్రూటినీస్లోనే వాళ్ళు గెలిచిపోయిన పరిస్థితి మనం చూసాం. మీకు దమ్ముంటే, మీకు ప్రజాదరణ ఉంటే ఎన్నికలకు రండి, తెలుసుకుందాం. ప్రజాక్షేత్రంలో మీ పరిస్థితి, మీ బొంగు ఎంత తెలిసిపోతుంది. మీకు ఆ ధైర్యం లేదు, ఎన్నికలు పోయే ధైర్యం లేదు. మీరు ఈరోజు ఎన్నికలు వస్తే మీ బతుకు తెల్లారిపోతున్న ఉద్దేశంతో ఎన్నికలు పోకుండా అడ్డదారులు ఎన్నికలు. కానీ రేపు తిరుపతి జరిగేటట్టు పార్లమెంట్ ఎన్నికల్లో జనసేన బీజేపీ కలయికతో ఈరోజు పార్లమెంట్ అభ్యర్థిని తిరుపతి నుంచి బరిలోకి దింపుతా ఉన్నాం. ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో మీ దోపిడీని, మీ దుర్మార్గాన్ని, మీ అవినీతి పాలనని ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో కూడా తిరుపతి నుంచే ఈ యొక్క దుర్మార్గమైన పాలనకి ఈ యొక్క తిరుపతి నియోజకవర్గ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా మీకు తగిన బుద్ధి చెప్తారని చెప్పి తెలియజేస్తూ, ఇంకొకసారి ఇట్లా దౌర్జన్యాలకి మీరు బెదిరింపు కార్యక్రమం పాల్గొన్న దానికి బుద్ధి చెప్తాం. మేము కూడా ఇక్కడ ఎవరు గాజులు వేసుకొని ఖాళీ కూర్చోవడం లేదు. మేము కూడా తగిన బుద్ధి మీకు చెప్తాము. రోడ్ల మీదకి వచ్చి తగిన పాఠం మీకు చెల్లిస్తామని చెప్పి హెచ్చరిస్తున్నాం ఈ యొక్క వైసీపీ గూండాలను మేము.
జనసేన బీజేపీ ఐక్యత, జనసేన బీజేపీ ఐక్యత, జనసేన బీజేపీ.